చంద్రబాబు గారు, అదేవిధంగా జాతీయ ఉపాధి హామీ రాష్ట్ర మెంబర్గా ఈ మధ్యలో నియామకమైన సోదరులు రమేష్ గారు, కాటారం మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మరి అడిషనల్ కలెక్టర్ గారు, పీడీ హౌసింగ్, అదేవిధంగా మరి మహిళలకు సంబంధించిన మా సోదరి మన పీడీ గారితో పాటు వివిధ శాఖ మా గారితో పాటు వివిధ స్థాయిలో పనిచేస్తా ఉన్న అధికారులకి ప్రత్యేకించి ఈరోజు రెండు అంశాలు.
మహిళలు ఉంటారు కదా, లైన్లో తీసుకొని అక్కడ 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 నిలబడుకుంటారు. ఎస్ఐ ఉన్నారు కదా, అక్కడ లైన్ ఉన్నది మన ఎవరిది పలిమెల ఉన్నది, ఎస్ఐ లైన్ అటు తీసుకోండి మేడం. సారీ ఏమనుకోకండి.
ఒకటి, పోషణ మాసం అని జాతీయ స్థాయిలో కూడా సెప్టెంబర్ నెలలో పౌష్టిక ఆహారానికి సంబంధించి బాలింతలకు కానీ, అదేవిధంగా పుట్టిన బిడ్డ సంబంధించిన పౌష్టికాహారం విషయంలో ప్రతి ఒక్కరికి తెలియజేయాలని ఇలాంటి ఎగ్జిబిషన్ నిర్వహించాలని మరి మా అంగన్వాడీ సోదరిమణులందరూ women and child welfare department సంబంధించిన అధికారులతో పాటు మరి అదొక కార్యక్రమం. రెండవది, దాదాపు పది సంవత్సరాల తర్వాత మన రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పేదవాడికి ఇల్లు ఇవ్వాలని ఒక ఆలోచన చేస్తూ మాటల వరకే పరిమితం కాకుండా చేతల్లో చూపెట్టే ఒక కార్యాచరణ తీసుకొని పేదవారికి ఇల్లు ఇచ్చే కార్యక్రమ భాగంలో ఈరోజు చాలా మంది మాదేపూర్, కాటారం, పలిమెల మండలాలకు సంబంధించి ఈరోజు ఇళ్ళ ఇందిరమ్మ ఇళ్ళ శాంక్షన్ లెటర్లు ఇస్తా ఉన్న తరుణంలో మాతో పాటు ఇక్కడ విచ్చేసిన మిత్రులకి, పాత్రికేయ సోదరులకు అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, మన అందరికీ కూడా తెలుసు, మా అంగన్వాడీ మా సోదరి మనందరికీ కూడా డిమాండ్ ఉండొచ్చు. ప్రభుత్వం వచ్చింది, ప్రజా ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రజా ప్రభుత్వంలో మేమందరం కూడా భాగస్వాములే అని చెప్తా ఉన్న మా సోదరి మళ్ళీ ఐసిడిఎస్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రాజెక్ట్ ఇది, అవునమ్మా కాదా? ఈ ప్రాజెక్టుకు సంబంధించి మీరు అడిగిన డిమాండ్ ఎట్లా ఎట్లా అనుసంధానం చేయాలని చాలా సందర్భాల్లో అధికారులతో కూడా మాట్లాడుతా ఉన్నాం. ఏమ్మా ఇంటున్నారా మీరు? ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నది మనం పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకోలేదు. ఆ క్రమంలోనే ఈరోజు మీరు మీకు కూడా మేలు చేయాలని ఉంది మాకు.
దాని పక్షాన ఏ విధంగా చేయాలి, ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ పోతా ఉన్నాం. ఈరోజు సంక్షేమానికి సంబంధించి ప్రతి ఒక్క అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ముందుకు నడుస్తా ఉన్నాం. మరి అందరికి ఇల్లు ఇస్తారు, మాకెందుకు ఇల్లు ఇస్తలేరు అంటారు వాళ్ళు. వీళ్ళ గురించి వాళ్ళు అంటారు, అంటున్నామా? ఇప్పుడు ఇల్లు లేని నిరుపేదకి ఇవ్వాలి. మీకు లేకుంటే మీరు కూడా వస్తారు, అందరు కూడా వస్తారు, వస్తారు కదా వాళ్ళు కూడా, వాళ్ళకి ఏమైనా కండిషన్ ఉందా? సో మీ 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 గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీలు వేసినాం. ఇందిరమ్మ కమిటీల పరంగా కూడా కలెక్టర్ గారు నిర్దిష్టంగా ఓ మాట చెప్పారు. నాకు చెప్పారు మంత్రి గారు, సార్ మీరు చెప్పినా కానీ ఇల్లున్న వాళ్ళకైతే ఇల్లు ఇయ్యాలని చెప్పిండు కఠినంగా. ఇల్లున్నోకైతే ఇల్లు ఇయ్యలేదు సార్ అని చెప్పిండు కలెక్టర్ గారు, చాలా సీరియస్ గా చెప్పిండు. ఒకసారి ఫోన్ చేస్తే ఇట్లనే మా రమేష్ లాంటి వాడు వచ్చిండు. వచ్చి నేను మీకు కష్టపడతా ఉన్నా ఇరవై సంవత్సరాల గురించి నాకు ఇల్లు కావాలని కూర్చున్నాడు. కలెక్టర్కు ఫోన్ చేసిన, సార్ వాళ్ళ ఇంటి దగ్గర పోతే ఇల్లు కనబడుతుంది సార్, ఆయనకైతే ఇల్లు ఇవ్వాలని ఖచ్చితంగా మరి రిజెక్ట్ చేసిండు. చాలా మంచి ప్రయత్నం, మంచి ఆలోచన చేసినని కలెక్టర్ గారు కూడా చెప్పారు. ఇల్లున్నోళ్ళకి ఇల్లు ఇచ్చే ప్రసక్తే లేదు, ఇల్లు లేని నిరుపేదను గుర్తించాల్సిన బాధ్యతల భాగంగా ఒక పరంగా మీ ఎంపీడీఓలు, మీ హౌసింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రతి ఇంటి దగ్గరికి పోయి మరి వారికి ఇల్లుందా లేదా అని సమాచారాన్ని సేకరించి ఈరోజు మొత్తం ఈ సంవత్సరంలో మూడు వేల ఐదు వందల ఇల్లు ఈ నియోజకవర్గం, ఒక మున్సిపాలిటీ తొమ్మిదిన్నర మండలాలకు సంబంధించి మూడు వేల ఐదు వందల ఇల్లులు వస్తున్నాయి. మూడు వేల ఐదు వందల ఇల్లుల అందరికీ రావాలని ఒకటే దఫలో రావాలని చెప్తా ఉన్నారు. ఈరోజు నా బాధ్యతగా మళ్ళా నేను మీ ఇంకో ఇంకా రెండు సంవత్సరాలు కాదు, ఇంకా మూడు సంవత్సరాల మీద రెండు నెలల తర్వాత మీకు ఎన్నికలప్పుడు నేను మళ్ళా మీ దగ్గరకు వస్తాను. ఆ రోజు ఇల్లు లేని నిరుపేదకు ఇల్లు కట్టియాలి, కట్టించే కార్యక్రమం చేసినప్పుడే ధైర్యంగా మీ దగ్గరికి రాలేదు సార్. ఆ ప్రయత్నంలోనే ముందుకు పోతా ఉన్నాం. మొదటి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇల్లు, వచ్చే సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇల్లు, మళ్ళీ వచ్చే సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇల్లు. ఈ విధంగా రాష్ట్రం అంతా కూడా మనకున్న బడ్జెట్ లో తీసుకొని ముందుకెళ్తా ఉన్నారు. ఆ క్రమంలో అత్యంత నిరుపేద అంటే పూర్తి స్థాయిలో గుడిసెల్లో ఉంటున్న వారికి, ఇల్లు లేని వారికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు.
మరి నాకెందుకు రాలేని నిజంగానే ఇల్లు లేకుండా పూర్తిగా ఆసరగా ఉన్న వాళ్ళకు నెక్స్ట్ లిస్ట్ లో పెడతామని ఇందిరమ్మ కమిటీకి సంబంధించిన సభ్యులు ఆలోచన చేసి ఉండొచ్చు. కానీ వా మీకు రాదని కాదు, ఊరికి ఐదు వస్తాయో, ఊరికి పది వస్తాయో, పదిహేను వస్తాయో, ఊరి జనాభా సంఖ్య ప్రకారం మరి కలెక్టర్ గారు నిర్దేశించినట్టు అన్ని ఈ సంవత్సరం తీసుకొని కొన్ని మళ్ళా ఈ లోకల్ బాడీ ఎన్నికల తర్వాత మరొక మారు మళ్ళా మూడు వేల ఐదు వందల ఇల్లు, మళ్ళా మార్చి తర్వాత మళ్ళా మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చే కార్యక్రమం. అందరికీ ఇల్లు వస్తే కనుక కొద్దిగా ఇటు రెండు నెలల్లో మూడు నెలల్లో ఇటువంటి అయినా ఓపికతో ఉండాలని కోరుతా ఉన్నాను. ఇక మాకు వచ్చింది మీకు రాలేదు, అయ్యో నీకు వచ్చిందని మీకు పోటీలు ఉండొచ్చు, ఉంటాయి. అరే నాకు వచ్చింది పక్కన ఉన్నోనికి రాలేదు అని కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నా కానీ తప్పకుండా గుర్తించి ఇస్తాం. ఎక్కడ కూడా వెనక పో, ఇది స్పష్టంగా ముందుకు తీసుకెళ్ళాలి. ఆ రోజు నేను మీ అందరికీ తెలుసు, రెండు వేల మరి నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే సంతృప్తికరంగా, అంటే ఎవరు అడిగితే వారికి ఇచ్చే కార్యక్రమం ఆ రోజు ఆనాటి ప్రభుత్వం, మన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొదలుపెట్టింది. మన ప్రాంతాలకు సంబంధించిన చాలా మందికి ఇల్లు శాంక్షన్ చేయించారు. మరి కొన్ని ఆ రోజు ఇబ్బందుల వల్లనో కొంతమంది మిమ్మల్ని మోసం చేయడంతో మీ పేరుండి ఇల్లు కట్టుకోలేకపోయినారో, లేకుంటే అప్పుడు ఇచ్చిన నిధులతో మీరు కట్టుకోలేకపోయినారు. ఆ పేరు ఈరోజు కంప్యూటర్లో కనబడతా ఉన్న తరుణం. కంప్యూటర్లో కనబడుతున్నాయంటే ఇల్లు ఇచ్చిండ్రు కదా ప్రభుత్వం అని కనబడతా ఉన్న తరుణం. దాన్ని ఇల్లు లేని వారికి కూడా సవరణ చేసుకునే కార్యక్రమం కూడా అతి త్వరలో చేపడతాం. ఎందుకంటే ఇబ్బందికరంగా ఉంది. కొంతమంది బేస్మెంట్ కట్టుకున్నారు, మన ప్రభుత్వం పోయి, దాని తర్వాత ఆ ప్రభుత్వం ఆపింది. పది సంవత్సరాలు మన మనకే కాదు ఎవరికి కూడా ఇయ్యలేదు వాళ్ళు. ఈరోజు మళ్ళా తిరిగి ప్రభుత్వం వచ్చి పేదవాడికి ఇల్లు కల్పించాలని ఐదు లక్షల రూపాయలతో ఇల్లు కట్టిస్తా ఉన్న తరుణంలో నాకెందుకు రాలేదు, నాకు నా పేరు ఎందుకు వచ్చింది, ఎల్ త్రీలో ఉంది, లేకుంటే అసలు కనబడతలేదే నాకు ఇల్లు ఇక్కడ లేకున్నా కానీ అని అనుకుంటున్న తరుణంలో మరి కలెక్టర్ గారు ఇవన్నింటిని కూడా మరి ఎక్కడైతే నిజంగా ఇల్లు లేదో వాళ్ళకు వారి పేరిట మరి ఇల్లు కంప్యూటర్లకు నమోదు కాబట్టదో కదా, అప్పుడు ఏ విధంగా దాన్ని సవరణ చేయాలో తప్పకుండా పరిశీలన చేస్తాం. అదేవిధంగా ఈరోజు మనం ఇల్లు కడతా